ఇప్పుడు సంక్షిప్త వార్తలు చూద్దాం. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని ఉస్మానియా విశ్వవిద్యాలయం అధ్యాపకులు తెలిపారు. పీజీలో కోర్టు తీర్పు ప్రకారం సీట్లను భర్తీ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. గ్రూప్ వన్లో కూడా రిజర్వేషన్లను పాటించాలని కోరారు. గల్ఫ్ దేశాల్లోని వలస కార్మికుల సంక్షేమం కోసం గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేయాలని గల్ఫ్ కార్మిక సంఘాల ప్రతినిధులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రిని కలిసి ఈ మేరకు వినతిపత్రం సమర్పించారు. గల్ఫ్ మృతుల కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా, ఎన్ఆర్ఐ పాలసీ ప్రవేశపెట్టాలని విన్నవించారు. మణుగూరుకు సమీపంలోని పగిడేరు వద్ద భూగర్భంలో విస్తారంగా ఉన్న జియోథర్మల్ క్షేత్రం అన్వేషణ అభివృద్ధిపై సింగరేణి క్యాలరీస్, ఓఎన్జీసీ, తెలంగాణ రెడ్కో మధ్య త్రైపాక్షిక ఒప్పందం కుదిరింది. సింగరేణి భవన్లో జరిగిన కార్యక్రమంలో సంస్థ C M D Balaram, O N G C director, REDCO G M సంతకాలు చేశారు. మరింత అన్వేషణ జరిగితే హీలియం కూడా వెలికితీసేందుకు అవకాశాలున్నాయని బలరాం అన్నారు. పారిశుద్ధ్యం, పచ్చదనాన్ని పెంపొందించడమే లక్ష్యంగా ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నగరంలో విజయవంతం చేయాలని జీహెచ్ఎంసీ కమిషనర్ అమరపాలి అధికారులను ఆదేశించారు. ఈ మేరకు జోనల్ కమిషనర్లు, అడిషనల్ కమిషనర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ నెల ఐదు నుంచి తొమ్మిది వరకు అన్ని వార్డుల్లో రోజుకో కార్యక్రమం నిర్వహించాలని సూచించారు. సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువులో డివైఎఫ్ఐ పోలీస్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలపై విద్యార్థులతో అవగాహన ర్యాలీ జరిగింది. విద్యార్థులు, యువత మాదక ద్రవ్యాలకు బానిసలై భవిష్యత్తును అంధకారంలోకి తీసుకోవద్దని నినాదాలు చేశారు. గంజాయికి అలవాటు పడి జీవితాలు ఆగం చేసుకోవద్దని తెలిపారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని ఏకలవ్య నగర్ కాలనీ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదం అందరినీ ఆందోళనకు గురిచేసింది. కోరుట్ల నుంచి మెట్పల్లి వస్తున్న ఓ కారు నిలిపి ఉన్న ఆటోను ఢీకొంది. అది పక్కనే ఉన్న మరో రెండు వాహనాలను ఢీకొట్టింది. ఈ ఘటనలో ఐదుగురికి గాయాలయ్యాయి.